అందరికీ నమస్కారం అండి. నా పేరు పీలా హరిప్రసాద్. ముందుగా Srinu Pentakota YouTube channel viewers అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసినటువంటి గణేష్ డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్ ఈ ఏడాది ఒక వినూత్నమైన రీతిలో ఒక చక్కటి ఆ యువతను మేల్కొల్పే ప్రయత్నంతో మా యొక్క యువసేవ ఫౌండేషన్ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్తే కనుక ఈ యొక్క డ్రగ్స్ మహమ్మారి ఏదైతే ఉందో యువత మీద చాలా ప్రభావితం చూపిస్తుంది. ఎంతో మంది జీవితాలు కోల్పోతున్నారు. ఇది కేవలం మన కాలేజెస్ లేదా బయట ఉన్న యువత అని కాదు, స్కూల్స్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఎయిత్ నైన్త్ వెళ్ళి స్కూల్స్లో మేము యువసేవ ఫౌండేషన్ నుంచి అవేర్నెస్ కార్యక్రమాలు ఏదైతే మన కొత్త గవర్నమెంట్ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర హోమ్ మినిస్టర్ మన అనిత గారు ఇచ్చినటువంటి పిలుపు వంద రోజులు ప్రణాళికలో ఈ యొక్క డ్రగ్స్ ని మనం ఒక కొలికి తీసుకురావాలని ఆవిడ ఇచ్చినటువంటి పిలుపుకి మేము సైతం అంటూ మా యువసేవ ఫౌండేషన్ ఆల్రెడీ స్కూల్స్ కాలేజెస్ లో అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తున్నాం. అక్కడ విన్నటువంటి ప్రిన్సిపల్స్ గాథ వింటుంటే ఆల్రెడీ ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లలు కూడా ఈ యొక్క మహమ్మారికి ప్రభావిత ప్రభావితం అయ్యి ఎడిక్ట్ అయ్యి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని స్కూల్ ప్రిన్సిపల్స్ చెప్తుంటే మాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఆ యొక్క థాట్స్ అవన్నీ కూడా మాకు కలిసివేసి ఈ యొక్క వినాయక చవితి నవరాత్రుల్లో మనం ఎందుకు అవేర్నెస్ చేయకూడదు, ఈ పండగ వాతావరణాన్ని ఒక వేదికగా చేసుకొని వచ్చినటువంటి డివోటీస్ కి భక్తులకి అందరికీ కూడా ఒక మెసేజ్ స్ప్రెడ్ చేయాలి. అలాగే త్రూ సోషల్ మీడియా ద్వారా కూడా మేము చేస్తున్నటువంటి వినూత్నమైన చైతన్య కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి మేము చేస్తున్న కార్యక్రమానికి ఇప్పటికే చాలా వరకు శుభ పరిణామంగా చాలా వరకు రీచ్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే రీసెంట్ గా ఈ యొక్క కాన్సెప్ట్ ని మన నగర సిపి గారు అలాగే నగర ఎంపీ గారు భరత్ గారు కూడా ఇచ్చేసి తిలకించడం జరిగింది. మరి మరి రెండు మూడు రోజుల్లో మన జబర్దస్త్ అప్పారావు గారు కూడా వస్తామని చెప్పి చెప్పడం, అలాగే ఈ యొక్క ఎంటైర్ కాన్సెప్ట్ ప్రజల్లోకి వెళ్ళడం ద్వారాగా మన హోంశాఖ ఆ మన హోమ్ మినిస్టర్ రాష్ట్ర అనిత గారు కూడా వస్తామని చెప్పి వాళ్ళ పిఆర్ఓ గారు షెడ్యూల్ చేయడం. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి ఒక మంచి కాన్సెప్ట్, అంటే say no to drugs. So అక్కడ మేము ఏవైతే మూషికాలు పెట్టామో మూషికాలు నమూనా రూపంలో సాక్షాత్తు వినాయకుడి రూపానికి ఎటువంటి భగ్నం కలగకుండా, ఎందుకంటే నేటి సమాజంలో వినాయకుడిని వికృత చేష్టలతో చూపిస్తూ చాలా బాధాకరంగా తయారు చేస్తున్నారు. బట్ మనం అంటే ఎవరిని విమర్శించడం కాదు, వినాయకుని వినాయకుడి కింద ఉంచుతూ సందేశాత్మక వినాయకులు అనేది మేము గత ఇరవై సంవత్సరాలుగా ఆ ఇక్కడ యువసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తాటి చెట్లపాలెం లక్ష్మీనారాయణపురం టూ ప్రాంతంలో ప్రతి ఏడాది డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ తో చేస్తుంటాం. బట్ వినాయకుడి రూపానికి ఎటువంటి భంగం కలిగించకుండా ఈ ఏడాది కూడా ఆయన రూపాన్ని రూపం కింద ఉంచుతూ ఆయన పాదం స్వామివారి పాదం కింద ఈ యొక్క డ్రగ్స్ మహమ్మారిని భూస్థాపితం చేస్తున్నట్టుగా పెడుతూ చుట్టూ ఉన్నటువంటి మూషికాల్ని అంటే ఆ సాక్షాత్ అవే డ్రగ్స్ కి ఎడిక్ట్ అయ్యి డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి మూషికం, డ్రగ్స్ తప్పు తీసుకోకూడదని హెచ్చరిస్తున్నటువంటి మూషికం, అలాగే ఇంకో మూషికం గంజాయి తరలిస్తూ పోలీస్ కి పట్టుబడ్డట్టుగా ఒక చిత్రీకరణ. అలాగే ఇదంతటి కాన్సెప్ట్ కి మనం డ్రగ్స్ ని అరికడతాం, కానీ ఇప్పటి వరకు కొన్ని లక్షల వేలాది మంది ఈ డ్రగ్ యొక్క మహమ్మారికి ఎడిక్ట్ అయి ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అటువంటి వాళ్ళని సాక్షాత్తు వినాయకుడే కౌన్సిలింగ్ చేస్తూ, సో కౌన్సిలింగ్ తర్వాత వినాయకుడి యొక్క మాటలు విని మరి సాక్షాత్తు ఆదిదేవుడే వాడి జోలికి వెళ్ళొద్దు అన్నప్పుడు మరి మూషికాలు వెళ్తాయా? వెళ్ళవు కదా. ఆ మూషికాలే ప్రమాణం చేస్తున్నట్టుగా పందిరిలో కాన్సెప్ట్ కన్క్లూజన్ పెడుతుంటే ఆ యొక్క వచ్చినటువంటి భక్తులు యువత చూసి, అయ్యో మూషికాలే మారినప్పుడు మనుషులు మనం మారలేమా? ఈ యొక్క డ్రగ్స్ నుంచి మళ్ళీ పూర్వజన్మ అంటే రీహాబిటేషన్, మళ్ళీ మనం పునర్జన్మగా కొత్త లైఫ్ ని స్టార్ట్ చేయలేమా? యోగా, మెడిటేషన్స్ ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అన్నిటికీ ఎడిక్ట్ అయ్యి ఈ యొక్క బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి బయటికి రావాలని యువతని మేల్కొల్పే చిన్న మా యొక్క ప్రయత్నం. సమాజాన్ని అంతటినీ మేము మార్చేస్తాం అనట్లేదు. మా యొక్క కాన్సెప్ట్ చూసి ఏ ఒక్కరు మనసు కదిలించి మారినా ఒక కుటుంబం బాగుపడుతుంది, తద్వారా సమాజం బాగుపడుతుంది. తప్పకుండా అది జరిగిన నాడు మా యొక్క యువసేవ ఫౌండేషన్ గణనాథుడు విజయం సాధించినట్లే. అయితే ఈ యొక్క ఎంటైర్ కాన్సెప్ట్ ని కేజీహెచ్ సూపరింటెండెంట్ కూడా వీక్షించి ఈ యొక్క మూషికాలు ఏవైతే ఉన్నాయో నమూనాలు ఎడిక్షన్ సెంటర్ ఆల్రెడీ మన కేజీహెచ్ హాస్పిటల్లో ఉండడం జరిగింది. ఆ ఎడిక్షన్ సెంటర్ కి మా యువసేవ ఫౌండేషన్ నుంచి తరలించి ఈ యొక్క ఎంటైర్ కాన్సెప్ట్ ని ఇంకా అక్కడికి ఎవరైతే ఈ డ్రగ్ బాధితులు ఉంటారో ఎడిక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళందరికీ అవగాహన నిమిత్తం ఈ నమూనాలన్నీ కూడా మనం కేజీహెచ్ కి సూపరింటెండెంట్ గారికి డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే మాకు కొంతమంది సలహాల మేరకు ఆల్రెడీ ఈ రెండు మూడు రోజుల్లో కొన్ని గవర్నమెంట్ కాలేజెస్ ను కూడా, అంటే కేవలం గెస్ట్లు గెస్ట్లే కాకుండా గవర్నమెంట్ కాలేజెస్ ని విద్యార్థులు కూడా ఆహ్వానం పలకడం జరిగింది. ఆ విద్యార్థులందరూ కూడా పందిరి వద్దకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్ ని తిలకించే విధంగా ఈ యొక్క వినాయక చవితి మహోత్సవాలు అయితే మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
గణేష్ భగవాన్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ భగవాన్ కి. ఆ, ఇప్పుడు ఏ,
రాజుకి వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. నిరతము ఆనందధామం, నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. హరి కూడా తలచెను నీ.